నమస్కారం. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకత్వం ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉంది. ఇది అత్యంత కీలకమైన రైతాంగానికి సంబంధించినటువంటి బర్నింగ్ ప్రాబ్లము ఈ రోజున ఏర్పడింది. ఎండోమెంట్ వారు ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి డెబ్బై, డెబ్బై ఆరు, ఎనభై ఐదు, రెండు వేల తొమ్మిది వరకు కూడా సాగు చేసుకుంటూ పట్టాలు పొంది ఒకళ్ళ నుంచి మరొకళ్ళు కొనుక్కొని వ్యవసాయం చేసుకుంటున్నటువంటి ఈనాం భూముల్లో ఉన్నటువంటి రైతుల్ని హఠాత్తుగా రెండు వేల పదమూడులో చట్టం వచ్చిందనేటటువంటి పేరుతోటి ఆ చట్టం వచ్చిన విషయం కానీ, దాన్ని అమలు జరుపుతున్నాం అనేటటువంటి నోటీసులు కానీ రైతులకి ఇవ్వకుండా చాప కింద నీరులాగా వాళ్ళ ప్రమేయం లేకుండా వాళ్ళ పేర్లని రిజిస్టర్ నుంచి తొలగించి ఎండోమెంట్కి అధికారం ఉన్నట్టుగా దాన్ని తయారు చేసుకొని ప్రమాదాన్ని రైతులకి తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ రైతులంతా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నటువంటి రైతులు కాదు, వ్యవసాయ కార్మికులు. ఎకరం, ఎకరన్నర, మహా ఉంటే రెండు ఎకరాలు మాత్రమే ఉన్నటువంటి కడు పేద రైతులు. ఈ రైతుల్ని ఇవాళ వాళ్ళకు ఉన్నటువంటి హక్కుని హరించేటటువంటి విధానాన్ని అమలు జరుపుతూ ఉన్నారు. అందుకని రైతులు భయాందోళనతో గుంటూరు జిల్లాలో, రాష్ట్రంలో భీతిల్లుతూ ఉన్నారు. అసలుకే వ్యవసాయ రంగం కూనారులుతూ ఉన్నది. మిర్చి పంట గిట్టుబాటు ధర లేదు, అసలు ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ప్రభుత్వం ముందస్తు పెట్టుబడి కింద ఇరవై వేలు ఇస్తారన్నది గాలికి వదిలేసి స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు తప్ప ఇరవై వేలు ముందస్తు పెట్టుబడి ప్రభుత్వం ఇవ్వలేదు. మిర్చి రైతులకి గిట్టుబాటు ధర ఇరవై ఐదు వేలు ఇస్తేనే అంతంత మాత్రంగా సరిపోద్ది. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పదకొండు వేలు లోపు గనక కొంటే పదకొండు వేలు చొప్పున ప్రభుత్వం కొంటది అని చెప్తా ఉన్నా. ఇది ఎంత మాత్రం న్యాయమా? అందుకని మొత్తం రైతాంగ సమస్యల మీద ముఖ్యంగా ఈ దేవాదాయ ధర్మాదాయ భూముల మావి అని అక్రమంగా కాజేసినటువంటి భూముల్ని ఆ పేద రైతులకి అప్పగించాలని కోరుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీన గుంటూరు జిల్లా స్థాయి సదస్సుని ఇక్కడ నిర్వహించబోతా ఉన్నాం. ఈ సదస్సుకి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి రైతు నాయకులందరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. అలాగే రెవెన్యూ మంత్రి గారిని కూడా కలిసి సమస్య ప్రాధాన్యతను కూడా చెప్పబోతూ ఉన్నాం. అందుకని జిల్లాలో ఉన్నటువంటి దేవాదాయ ధర్మాదాయ డిపార్ట్మెంట్ వారు అక్రమంగా పొజిషన్లో ఉన్నటువంటి రైతుల పేర్లు తొలగించి వాళ్ళకు హక్కున్నట్టుగా అక్రమంగా పుట్టించుకున్నటువంటి దానికి వ్యతిరేకంగా జిల్లా రైతాంగం మొత్తం మొత్తం పద్దెనిమిదో తేదీన ఉదయం పది గంటలకి గుంటూరు సిపిఐ రైతు సంఘం కార్యాలయం మల్లయ్యలింగం భవన్కి హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.